విలేకరుల పేరుతో బెదిరింపులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని బాపట్ల పట్టణ సీఐ రాంబాబు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమ రవాణా, అసాంఘిక కార్యకలాపాలు జరిగితే పోలీసులకు తెలియజేయాలి. ఎవరైనా చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రహదారులు వెంబడి లారీలు ఆపిన డ్రైవర్లను బెదిరించి డబ్బులు వసూళ్లకు పాల్పడిన చర్యలు తీవ్రంగా ఉంటాయని, బెదిరింపులకు పాల్పడిన వ్యక్తుల గురించి ఫిర్యాదు చేస్తే తప్పనిసరిగా కేసులు నమోదు చేస్తామని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. నేను బాపట్ల టౌన్ ఎస్హెచ్ఓ, నా పేరు ఆర్ రాంబాబు. అందరికీ తెలియజేయండి ఏమనగా, మన బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొంతమంది అన్నోన్ పర్సన్స్ విలేకరులుగా పేరు చెప్తూ, కొంత సోషల్ మీడియా వాళ్ళ పేర్లు చెప్తూ కొంతమంది పోయే వచ్చేటువంటి వ్యక్తులను కానీ లేదా ఏదైనా వాహనాలను కానీ అది ఏమైనా కానీ ఆపి వాళ్ళు వాళ్ళతో మాట్లాడి వారిపైన దాడి చేసే విధంగాను లేదంటే వాళ్ళని ఎక్స్టార్షన్ చేసే విధంగా కొంత డబ్బులు డిమాండ్ చేయటం ఇలాంటివి జరుగుతున్నాయి అని చెప్పేసి కొంతమంది ద్వారా పోలీస్ స్టేషన్కి మా దృష్టికి రావటం జరిగింది. ఎవరైనా అలాంటి వ్యక్తులు సీనియర్ సిటిజన్ పోలీసెస్ అయినా సరే, లేదు విలేకరులైనా, ప్రెస్ అయినా, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా కానీ తగు సమాచారం కనుక మాకు ఇచ్చినట్లయితే వాటి మీద అప్రాప్రియేట్ యాక్షన్స్, వారి మీద కేసులు రిజిస్టర్ చేసి చట్టం ముందు నిలబెడతాం. అంతే తప్ప వారే డైరెక్ట్గా పోయి ఇన్వాల్వ్ అయిపోయి అదేదైనా కానీ అక్కడ జరిగేటువంటి యాక్టివిటీస్కి రెస్పాన్సిబుల్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైనా కన్సర్న్డ్ ఆఫీసర్స్కి వాళ్ళు సమాచారం ఇచ్చినట్లయితే దాని మీద మేము ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. దాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ ఏదన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, కొట్లాట కానీ ఇంకేదైనా జరిగినట్లయితే కూడా అది వాళ్ళకి రెస్పాన్సిబుల్ వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి అది మా దృష్టికి తేవాలి. ఈ విధంగా జరుగుతుంది అని చెప్పి కొంతమంది మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. దాని మీద మా సీనియర్ ఆఫీసర్స్ నోటీసులో పెట్టి వారి పైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా వారి పైన తీసుకోవడం జరుగుతుంది.